వ్యవసాయం ప్రారంభించాక ఏ సంవత్సరం పంట బాగా పండిందే ఖర్చులు కూడా వచ్చేది కాదు ఎంత ఆడుకునే ఆడుకునేవాళ్ళం అవును వీరన్న మొత్తానికి పంట బాగా పండింది ఈ ఏడు దిగుబడి కూడా బాగా వస్తుంది నిజం నాకు చాలా సంతోషంగా ఉంది హలో ఆ నాన్న ఫోర్త్ సెమిస్టర్ రిజల్ట్స్ ఇప్పుడే వచ్చినాయి ఫస్ట్ వచ్చాను ఇంకో రెండేళ్లలో నా కోర్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది చాలా సంతోషం నేను ఈ ఊరు వదిలి ఎక్కడికి రాలేనరా నన్ను ఈ నేలతల్లి బాగానే చూసుకుంటుందిరా నువ్వు కూడా మన ఊరిని ఈ నేలతల్లిని నమ్ముకున్న జనాల్ని ఎప్పుడు మర్చిపోకూడదురా అదే నా కోరిక కానీ నా బాధల్లో ఒకటి నీకేమీ లేకుండా చేసి అప్పులు మాత్రమే ఉంచాను రా నాన్న నాన్న అలా ఏం కాదు నాన్న ఇప్పటికే మీరు నా కోసం ఎంతో చేశారు ఇప్పుడు నేను మీకు తిరిగి ఇవ్వాల్సిన టైం కోసం ఎదురు చూస్తున్నాను సరే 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 నాన్నా మళ్ళీ కాల్ చేస్తాను ఉంటానన్న అదేంటండి ఫోన్ నాకు ఇవ్వకుండానే పెట్టేశారు నువ్వు మొదలు పెడితే వదిలి పెడతావా వాడు చదువు పాడైపోద్ది అందుకే పెట్టేశా అవును మా నోడు ఆడు చదివింది చాలా పెద్ద చదువు అంటగా అవును ఐఐటి అని ముంబైలో అదృష్టవంతుడు లే లేదు ఇంక నీకు బాధలు ఉండవు అవును మర్చిపోయా వీరన్నా మొన్న శంకర్ కమలాపురం నుంచి ఫోన్ చేశాడు వాళ్ళ అమ్మాయిని మీ చిన్న కొడుకు ఇవ్వడం వాళ్ళకి ఇష్టమేనట పిల్లలు చెప్పొద్ది చెప్పండి అలాగా మా తల్లి అన్నయ్యకి మంచి సంబంధం కుదిరింది అదిగో చూడమ్మా పెళ్ళనంగానే అన్నయ్య ముఖం ఎలా వెళ్ళిపోతుందో ఎన్నో సంబంధాలు చూసాక చివరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొలకలూరు పిల్ల దొరికింది పంట డబ్బులు రాగానే బ్యాంకులో వేస్తే చెల్లెలు పై చదువులకు ఉపయోగపడతాయి అలాగే దాన్నైనా బాగా చదివించుకోవచ్చు అమ్మా ఆకలి అన్నం పెట్టమ్మా అందరం కలిసి పోతే పదండి పదమ్మా ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందా పంట బాగా పండింది మన అప్పులన్నీ తీరిపోతాయి ఇకపై మన బతుకులు కూడా మారిపోతాయి ఇన్నాళ్ళు చిన్నాడి గురించి నాకు దిగులుగా ఉండేది ఇప్పుడు కూడా కుదిరింది మన అమ్మాయిని బాగా చదివించి కలెక్టర్ని చేయాలి ఆ తర్వాత మన బతుకంతా సంతోషం నీ పేరు మల్లాది వీరన్న కాదు మాటల వీరన్న అని పెట్టాల్సింది ఇంకేమన్నా పద మబ్బట్టినట్టుందయ్యా లేదు లేదా ఆ రాత్రి మూసిద్దినప్పు ఆకాశాన్నే కాదు మా జీవితాన్ని కూడా కమ్మేసింది మేము ఆనందంగా ఉండటం ఆ దేవుడు కూడా నచ్చలేదనుకుంటా అందుకే ఆ రాత్రితో మా జీవితాల్ని తలకిందులు చేసేసాడు ఏరన్నా డబ్బులు ఎప్పిస్తావు నువ్వు ఇల్లు అమ్ముతావో ఏం అమ్ముకుంటావు నాకు అనవసరం డబ్బులు ఏర్పాటు చేసి ఉంచావు ఏవేర డబ్బులు ఎప్పుడు ఇస్తావు ఎన్న మా నాన్న ఇంటికాడ తప్పేస్తున్నాడు డబ్బులు తీసుకురమ్మన్నాడు సాయంత్రం వస్తాను డబ్బులు సరిపెట్టవునన్నా ఎంతకాలం డబ్బులు తీసుకొని నీకు నీ పద్ధతేనా రోజు రే ఇంటి చోటు తిరుగుతూనే ఉండాలా ఇదేనా మర్యాద నువ్వేం చేస్తావా తెలియదు ఏదో విధంగా డబ్బులు చూస్తుంటే చాలా ఉందయ్యా నేను సులోచనంత ధైర్యవంతునాలి కాదయ్యా ఇంకేమన్నావైతే మేమంతా ఏమైపోతామయ్యా ఒక్కసారి ఆలోచించయ్యా ఒక్కసారి నువ్వేం బాధపడుకున్నాను నీకు నేను ఉన్నానుగా ఒక తండ్రిగా మమ్మల్ని పెంచడానికి నువ్వెంత కష్టపడుతున్నావు ఒక రైతుక నీ పంట పొలాల్ని పండించడానికి కూడా ప్రతిసారి నువ్వు అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నావు నాకు తెలుసు కానీ ఈసారి కొంచెం నష్టం ఎక్కువే జరిగింది అంతేకాని మన జీవితాలు ఏమైపోలేదు నాన్న ఏమైపోలేదు నేను ఇంటర్ వరకు చదివాను ఏదో ఒక చిన్న జాబ్ నాకు పెళ్లి దొరుకుతుందిలేకపోతే ప్రపంచమే ఆగిపోతున్నా పెళ్ళే పోతునన్నా ఈసారి ఎక్కువ పంట పండిద్దామని ఉన్న డబ్బే కాక ఊళ్ళో అప్పులు తెచ్చి అంత పంట మీదే పెట్టేశాను ఇప్పుడు ఇప్పుడు మీకంటూ ఏమీ లేదు నన్ను క్షమించండి క్షమించండి నాన్న అలా ఉంటావు మాకు ఏట పోదు మాకు నువ్వున్నావు మాకు నువ్వున్నావు పతి చాలు చాలు నమస్తే వేరేనా చాలా అన్యాయం జరిగింది వేరన్న అకాల వర్షాలకి పంట పాడైపోయింది ఇదిగో ఈ డబ్బులుంచు అయ్యా మీరు ఈ డబ్బు ఎందుకు ఇస్తున్నారో నాకు తెలియదు కానీ మీకు తిరిగిచ్చే ఓపిక నా దగ్గర లేదయ్యా తిరిగిచ్చే పనేం లేదు వేరన్న మీ ఇంట్లో ఆ ఉన్నాయి కదా వచ్చే ఎలక్షన్లో ఆ రోట్లు మాకే అయ్యండి రే ఎవరా ఇవ్వు తీసుకో వేరన్నా కొడుకు పెళ్లి పెట్టుకున్నావు పెళ్లి ఖర్చులకు ఉపయోగపడతాయి ఎవరా వేరన్నా చూసుకున్నాం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా చూద్దాంలే పర్లేదు పంట పండించటువంటి ఏంటో తెలుసా నీకు తల్లిదండ్రులు కన్న బిడ్డను పెంచినట్టే అలాంటిది చేతి చిన్న బిడ్డ కంటి ముందే చనిపోతే ఎలా ఉంటుందో తెలుసా నీకు అందుకే ఆ రోజే నేను నిర్ణయించుకున్నా ఇకపై నీలాంటి వాళ్ళు చేసే తప్పులకు కారణాలు వెతుక్కుంటారు నువ్వు ఆ విషయాన్ని ఇంకోసారి ప్రూవ్ చేసావంతే రాములు బాబాయ్ చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు ప్రాణం ఉంది కాబట్టి జీవిచ్చేస్తున్నారు మీరంతా కానీ తనకంటూ ఎవరూ లేకపోయినా చచ్చే ఏదో పని చేస్తూ బ్రతకాలనుకుంటున్నాడు బతకడం అంటే అది ఈ రెండిటి మధ్య ఉన్న తేడా ఏంటో తెలుసుకో ఎవరో ఆ రాములుగాడ సరిపోయింది సరే నువ్వు అడుగుతున్నట్టు నేను మళ్లీ కష్టపడి పొలంలో పంట పండిస్తా కానీ ఈసారి మళ్లీ తుఫాన్ రాదని నువ్వు గాని ఆ రాములుగాని ఆ దేవుడు గాని గ్యారంటీ ఇవ్వగలరా ఇవ్వలేరు కదా మాటలు ఎవరైనా చెప్పారు చేతల దాకా వస్తేనే ఎవరికైనా వణుకు పుట్టేది నేను కూడా కష్టాన్ని నమ్ముకుని పని చేసుకుని బతికిన వాణ్ణే కానీ ఒక్క తుఫాన్ ఒక్క తుఫాన్ వచ్చింది మీ నాన్నను తీసుకుపోయింది నేను కూడా అప్పుడే పోయేవాణ్ణి రోజు నేను ఇలా బతికున్నానంటే ఆ నాయకులే కారణం ఆ రోజు వాళ్ళు నన్ను ఆదుకుని ఉండకపోతే నేను ఏమైపోయేవాణ్ణు నా కుటుంబ పరిస్థితి ఏమై ఉండేదో ఊహించగలవా చెప్పు ఈ నాయకులు నిన్ను ఆదుకోలేదు నీ నిస్సాయతను వాడుకున్నారు నీకు జరిగిన నష్టానికి ప్రభుత్వం చేసిన ఆర్థిక సహాయం అది కానీ దానిని వాళ్ళ సొంత డబ్బుగా నీకిచ్చి నీతో ఓటు వేయించుకున్నారు వాళ్ళు చేసింది సహాయం కాదు సహాయం అనే పేరుతో నిన్ను కొన్నారు ఇదే వాస్తవం తెలుసుకో వాళ్ళు నన్ను ఆదుకున్నారా వాడుకున్నారా అన్నది నాకు అనవసరం ఈరోజు నేను నాలాంటి చాలామంది బతికున్నామంటే వాళ్లే కారణం ఇది ఇదే అసలైన వాస్తవం వాస్తవానికి అవాస్తవానికి ఉన్న తేడా ముందు నువ్వు తెలుసుకో ఎన్నాళ్ళుంటాయో ఎప్పుడోతాయో తెలియని ఐటీ ఉద్యోగాలు చేసే కన్నా కుదిరితే నువ్వు కూడా ఉద్యోగం మానేసి వచ్చి ఇక్కడ ప్రశాంతంగా కూర్చో మా నాయకులు మా అందరితో పాటు నిన్ను కూడా పోషిస్తారులే ఈ విషయమే మా పిల్లలకు కూడా చెప్తుంటా నేను కానీ ఈనిసావరు యదవలో ఇంట్లో నా కొడుకులను మార్చి ఇప్పుడు నిన్ను మార్చి ఇంకెంతమందిని మార్చాలో ఏంటో సీతారామపురంలో ఓటుకు నోటు పంచుతున్నారంటూ కంప్లైంట్ రావడంతో ప్రస్తుతానికి అక్కడ ఎన్నికలు వాయిదా పడ్డాయి ఇదిలా ఉంటే సీతారామపురంలో ఎన్నికల ప్రచారంలో ఇరు పార్టీలు జనాలకు ఓటుకు నోటు పంచుతున్నారని కంప్లైంట్ రావడంతో అక్కడి ఎన్నికలు ప్రస్తుతానికి వాయిదా పడ్డాయి నిజ నిజాలు తెలుసుకోవాలని ఎన్నికల కమిషన్ అధికారి సంబంధిత జిల్లా కలెక్టర్ కు ఆదేశాలు జారీ చేశారు గత పదిహేనేళ్లుగా మనమే కదా గెలుస్తున్నాం డబ్బులు పంచి పెడుతున్నావని కంప్లైంట్ ఇచ్చాడానా అందుకోసం ఎన్నికలు ఆపేసారానా టీవీలో చూపిస్తున్నారానా అరే అసలు నువ్వేం చేసావు నీకు తెలుస్తుందా ఊర్లో జనాల మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంట్రా అయినా ఓట్ల కోసం డబ్బులు తీసుకోవడం కొత్త విషయమా మన మాత్రమే దేశం మొత్తం ఇలానే రా జరుగుతుంది మారాలిరా అందుకనే ఇలా చేశాను ఏంటి ఈ మార్పు దేశం మొత్తం రావాలి దానికి మన ఊరే తొలి అడుగు అవ్వాలి ఏం మాట్లాడుతున్నావురా అవును ఏ మారిపైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది నేను వేసే ఈ అడిగే అది అది కాదురా ఓకేరా కాదురాడు ఇదంతా చేస్తుంటే మీరు ఏం చేస్తున్నట్టు పైన మీ నాయకుల్ని సర్దుబాటు చేయడానికి నా ప్రాణం తోకొచ్చింది ఆ కంప్లైంట్ గురించి మీ నాయకులు చూసుకుంటారు గానీ ఆ కుర్రోడు గురించి ఎక్కువ ఆలోచించకండి అదేంటి అలా అంటారు అవును ఇప్పుడు ఇది మన ఊరి సమస్య మాత్రమే కాదు రాష్ట్రం అంతా పెద్ద వార్త అయిపోయింది అందరూ ఇప్పుడు మన ఊరి వైపే చూస్తున్నారు అందుకే ఇప్పుడు ఆయన ఏం చేయకూడదు ఒకవేళ ఏమైనా చేసామనుకో కొంపకుల్లేరైపోద్ది ఇన్నేళ్లుగా మనం ఒకరిపై ఒకరు పోటీ పడేది మన రాజకీయ లాభాల కోసమే అలాంటిది ఇప్పుడు మనం ఉనికిక్కే సమస్య వచ్చినప్పుడు మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి కొంతకాలం సైలెంట్గా ఉందాం ఎలాగ పది పదిహేను రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది ఆ తర్వాత చూద్దాం వాడు సంగతాయి కానీ సమస్యల్లో ఒకటే ఇప్పటికీ ఎన్నికల్లో మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టేశాం తిరిగి అడిగితే జనాలు ఎగిరితారు ఏమైనా కానీ నువ్వు నీ కొడుకు మా కొంపలు ముంచారు కదే ముందు బయటికి రమ్మను ఏమైందమ్మా చాలా సంవత్సరాల తర్వాత ఊరొచ్చావు తండ్రి లేని పెట్టమని మేము కూడా చాలా చూపిస్తే మా కొంపలేం ముంచుతావా అసలు ఏమైంది బాబాయ్ తప్పుకోండి సిటీలో లక్షలు సంపాదించామని పొగరు ఎక్కువైందిరా నీకు చాలా కాలం తర్వాత ఊరొచ్చావు మూసుకుని పన్ను చేసుకోకుండా మాతో నీకేంట్రా పని ఇప్పుడు చెప్తున్నా నేను తీసుకున్న డబ్బులు తిరిగి కట్టవలసి వస్తే నయా పైసాతో సహా నువ్వు కట్టి కడించి కదలాలి లేదంటే నా చేతిలో చస్తావు అర్థమైందా పదండి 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 నువ్వు మావోడు అనుకున్నావు కదా మమ్మల్ని ఇంత మోసం చేస్తావు అనుకోలేవు అసలు ఎందుకు వచ్చారు నువ్వు ఈ ఊరు వదిలే వెళ్ళిపోవు పదండి రా రండి హలో నువ్వు ఈ సిస్టమ్ను మార్చలేవు ఈ సిస్టమ్ ఇలాగే పనిచేస్తుంది నువ్వు ఇంకా ఎక్కువ ఆలోచించావనుకో ఈ ఊరి జనమే నిన్ను తరిమేస్తారు జాగ్రత్త